మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి వెళ్ళి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది? మీరు ఏ పార్టీ గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
మేము టీఆర్ఎస్ గెలిస్తే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
మంచిగానా? అంటే టీఆర్ఎస్ గెలిస్తే మీకు ఏ విధంగా లాభం చేకూరుతుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పటిదాకా మాకు మంచిగా చేసిర్రు, మళ్ళీ అదే వస్తే బాగుంటుందని మా దృష్టిలో ఉన్నది. ఇప్పటికి కూడా మా ఊర్లో చాలా అదే ఉన్నది.
అంటే మీకు ఇప్పుడు అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఏమైనా తేడా ఉందా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా?
మేము టీఆర్ఎస్కే ఇది ఉన్నాం.
ఆహా, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉందని అడుగుతున్నా.
ఇక కాంగ్రెస్ పరిపాలన అంటే వాళ్ళు కొత్త కొత్తగా వచ్చి ఏం చేస్తున్నారు, మాకు ఏం చేస్తాను లేరు. ఇప్పుడు వాళ్ళు హరీష్ రావు చేసిందే మాకు ఇక్కడ నడుస్తుంది, ఆయన చేసింది.
అడుగుతుందా? ఆహాహా. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెంకట్రామరెడ్డి గారిని మీరు గెలిపిస్తా అంటారు.
వెంకటరామరెడ్డి గారిని గెలిపిస్తాం.
మీకు ప్రభుత్వ పథకాలు ఏమైనా వచ్చినాయా గత ప్రభుత్వంలో కానీ?
మాకు ఏనాడు రాలేదు సార్, ఏది రాలే మాకు, ఏది రాలే.
ఏం రాలేదా? అంటే మీరు హరీష్ రావు గారిని చూసి వారిని చూసే మీరు వెంకట్రామరెడ్డి గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారా?
ఇప్పటిదాకా ఆయన హరీష్ రావు మాకు పనిచేసిండు, ఇప్పుడు ఆయన కూడా మళ్ళీ గెలిపించుకోవాలని మా కోరిక.
ఓకే.